ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృచ్చిక రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే 2025 సంవత్సరం జూలై 7వ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున వీరి యొక్క దిన ఫలితాల ప్రకారం వీరి జీవితంలో జరగబోయేది ఇదే తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్కి గురి అవ్వక తప్పదు. అయితే ఎటువంటి సంఘటనలు రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అదేవిధంగా రేపటి రోజున జాతక ఫలితాల ప్రకారం వీరి యొక్క జీవితంలో ఎటువంటి ప్రతికూల ఎటువంటి అనుకూల అంశాలు అయితే వీరికి ఎదురవబోతున్నాయి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువు గారు మణికంఠరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు, మరి ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఒక్కసారి ఈ యొక్క గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలకు 100% శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని అయితే గురువుగారు తెలపగలుగుతారు. గురువుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 8106914282. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు తెలియచేసి ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యల నుండి అయితే బయటపడగలుగుతారు. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా మా యొక్క చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక వృచ్చిక రాశి అనేది రాశి చక్రంలోని 8వ రాశి. విశాఖ నక్షత్రం 4వ పాదం, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృచ్చిక రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క వృచ్చిక రాశి వారికి అధిపతి కుజుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోనటువంటి మనస్తత్వం కలవారై ఉంటారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షతను కార్యదక్షతను కలిగి ఉంటారు. మంచి చెడును ఆలోచించిన తర్వాతే వీరు ఏ పనైనా కానీ మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా వాటిని అన్నింటినీ కూడా అధిగమించుకునేటువంటి తెలివితేటలు ఈ యొక్క రాశి వారికి అధికముగా ఉంటాయి. ఈ యొక్క రాశివారు ఏ పనికి ఎవరు సమర్థులు కూడా చక్కగా నిర్ణయించగలుగుతారు. వీరు స్వయం ప్రతిభను కలిగి ఉంటారు. అదేవిధంగా ఇతరుల యొక్క ప్రతిభను కూడా వీరు గుర్తించగలుగుతారు. ముఖ్యంగా వీరు సహనాన్ని, ఓపికను కూడా ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే రేపటి రోజున వీరి యొక్క జాతక ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే మీరు అయితే కుటుంబ సభ్యులతో నాణ్యమైనటువంటి సమయాన్ని అయితే గడపగలుగుతారు. చాలా కాలం నుండి సమయాన్ని అయితే గడపడం లేదు. ఈరోజు అయితే ఒక చక్కని కాలం అనేది మీకు వారితో గడపడానికి సమయం అనేది మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం కనబరుస్తుంది. చక్కగా సమయాన్ని గడుపుతారు. మీ మధ్య ఇదివరకు ఏదైనా విభేదాలు ఉన్నట్లయితే వాటిని అన్నిటినీ కూడా చక్కగా పరిష్కరించుకుంటారు. అయితే ఇదివరకు మీ యొక్క తోబుట్టువులు ఎవరైనా దూరంగా ఉన్నట్లయితే అటువంటి వారికి మీ మధ్య ఉన్నటువంటి దూరం తగ్గి అనుకోకుండా వారు అయితే మీ ఇంటికి చేరడం కానీ, లేదంటే ఒక ఫోన్ కాల్ ద్వారా మిమ్మల్ని సంప్రదించడం కానీ జరుగుతుంది. ఇది మిమ్మల్ని ఆశ్చర్యానికి గురిచేసేటువంటి ఒక పెద్ద సంఘటన అనే చెప్పుకోవచ్చు. ఇక అయితే చాలా కాలంగా మీ యొక్క లైఫ్ నుండి మీ నుండి దూరమైనటువంటి ఒక వ్యక్తి మీకు అయితే ఒక కాల్ రూపంలో మిమ్మల్ని సంప్రదించేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది కూడా మీకు అయితే చాలా ఆశ్చర్యానికి గురి చేసేటువంటి సంఘటన అనే చెప్పాలి. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశికి చెందినటువంటి వారు అయితే వారి యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి మీరు తీసుకునేటువంటి ఒక నిర్ణయం అనేది మీ యొక్క జీవితంలో మంచి ఎదుగుదలకు కారణమయ్యేటువంటి వార్తగా మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతుంది. అలాగే ఈరోజు జాతక ఫలితాల ప్రకారం మీరు అయితే ఒక నిందను మోయవలసినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. తగినటువంటి జాగ్రత్తలు అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు చేయనటువంటి ఒక తప్పును మీరు చేసినట్లుగా కొంతమంది మనుషులు చిత్రీకరించేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు తగినటువంటి జాగ్రత్తలను అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి అయితే మీ ముందుకు ఒక మంచి అవకాశం అయితే రానుందే. కానీ ఆ యొక్క అవకాశం అనేది మీకు అన్ని విధాలుగా నచ్చకపోవచ్చు. కానీ మీరు మాత్రం ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల యొక్క సలహాలతో మీరు అయితే ముందుకు వెళ్ళడం అయితే చాలా అవసరమండి. ఇక అదేవిధంగా మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం మనం గమనించినట్లయితే రేపటి రోజున మీరు అయితే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక మంచి పరిష్కారం అయితే మీకు లభించబోతుంది. మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, లేదంటే మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించినటువంటి ఒక వార్త అయినా కావచ్చు. మీరు అయితే చాలా కాలంగా ఎదురు చూసేటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు నూతనంగా వ్యాపార ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో మీరు వాటితో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి ఒక మంచి అవకాశం అయితే మీ ముందుకు రానుంది. పై అధికారులచే మీకు అయితే మంచి ప్రశంసలు దక్కనున్నాయి. చాలా కాలంగా మీరు అయితే వారి యొక్క ప్రశంసల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ రోజున మీకు అయితే వారి యొక్క ప్రశంసలు అనేవి దక్కనున్నాయి అనే చెప్పాలి. ఇక అదేవిధంగా ఈ యొక్క రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా మీ యొక్క వృత్తి వ్యాపార పరంగా చాలా ఏవైనా సమస్యలు ఎదుర్కొంటూ వస్తున్నట్లయితే దానికి సంబంధించి కూడా మీరు అయితే చాలా అనుకూలమైనటువంటి ఫలితాలను అయితే అందుకోనున్నారు. ఈ విధంగా మిశ్రమమైనటువంటి ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. ఊహించినటువంటి సంఘటనలు అయితే మీరు ఎదుర్కోబోతున్నారు. ఇక అదేవిధంగా మీరు మీ యొక్క మిత్రులతో గడిపేటువంటి సాయంత్రాలు మీకు అయితే ఆహ్లాదాన్ని కలిగిస్తాయి. కానీ అతిగా తినడము, మత్తు కలిగించేటువంటి హార్డ్ డ్రింకులను తీసుకోవడానికి కూడా దారితీయవచ్చును. జాగ్రత్తలు వహించండి. ఈరోజు అయితే ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి వారి యొక్క సంతానం వలన ఆర్థిక ప్రయోజనాలు పొందుకోగలుగుతారు. మీ యొక్క సంతానమును చూసి మీరు గర్వపడగలుగుతారు. ఈరోజు అయితే దూరపు ప్రాంతాల నుండి బంధువులు మిమ్మల్ని కాంటాక్ట్ చేసి సంప్రదిస్తారు. మీరు అయితే మీ యొక్క ప్రేమ భాగస్వామి ఈరోజు మీ యొక్క ప్రేమ సాగరంలో మునిగి తేలుతారు. ప్రేమ తాలూకా లోతులను కొలుసుకోగలుగుతారు. ఈరోజు మీ యొక్క కార్యక్రమాల్లో మీరు పూర్తి చేసినటువంటి పనులకు గాను అధికారులు మన్ననలు అయితే పొందుకోగలుగుతారు. మీ యొక్క పనితనము వలన మీరు యొక్క ప్రమోషన్లు అయితే పొందుకోవచ్చును. అనుభవం గలవటువంటి వారి నుండి మీరు అయితే మీ యొక్క వ్యాపార విస్తరణకు సలహాలు కోరుతారు. మీ యొక్క ఖాళీ సమయాన్ని సద్వినియోగము చేసుకోండి. మీరు మనుషులందరికీ కూడా దూరంగా ఉండండి. దీనివల్ల మీ యొక్క జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవిస్తాయి. ఇక వైవాహిక జీవిత విషయంలో చాలా విషయాలు అయితే ఈరోజు మీకు చాలా అద్భుతంగా తెలుస్తాయి. ఇక అదే విధముగా మీ యొక్క పని మధ్యలో కొంతసేపు విశ్రాంతిని తీసుకొని రిలాక్స్ అవ్వడానికి ప్రయత్నించండి. ఈరోజు మీరు అయితే డబ్బు సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. కావున మీరు మీకు నమ్మకమైనటువంటి వారిని సంప్రదించండి. మీ యొక్క స్నేహితులలో ఒకరు తన వ్యక్తిగత వ్యవహారాలను పరిష్కరించుకోవడానికి మీ యొక్క సలహాను పొందడం జరగగలదు. వేరే వారి జోక్యం వల్ల మీ యొక్క స్వీట్ హార్ట్తో సత్సంబంధాలు అనేవి దెబ్బతింటాయి. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క కార్యక్రమాల్లో ఉత్సాహముగా పనిచేస్తారు. నిర్దేశించినటువంటి సమయం కంటే ముందే మీరు మీ యొక్క పనులను పూర్తి చేసుకోగలుగుతారు. మీకు సరైనటువంటి పద్ధతిలో విషయాలను అర్థం చేసుకోవాలి. లేనిచో మీరు మీ యొక్క ఖాళీ సమయాన్ని వాటి గురించి ఆలోచించడం వృధా చేసుకుంటూ వస్తారు. దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి తనకు ఆనందం లేనంటూ ఈరోజు అయితే మీ యొక్క జీవిత భాగస్వామి మీపై విరుచుకుపడవచ్చును. ఇక అదేవిధంగా మీకు బాగా పరపతి ఉన్నటువంటి వ్యక్తుల యొక్క సపోర్ట్ కూడా మీకు ఖచ్చితంగా లభిస్తుంది. నైతికంగా పెద్ద ప్రోత్సాహం అనేది మీకు అవుతుంది. తెలివిగా చేసినటువంటి మదుపులే లాభాలు తిరిగి వస్తాయి. కనుక మీ యొక్క కష్టార్జితమైనటువంటి డబ్బును ఎందులో మదుపు చేసుకోవాలో సరిగ్గా ఆలోచించుకోండి. శ్రీమతితో షాకింగ్ భలే వినోదమే. ఇది మీ యొక్క ఇద్దరి మధ్య అర్థం చేసుకోవడాన్ని పెంపొందిస్తుంది. భావోద్వేగాలు మిమ్మల్ని చికాకు పెడతాయి. వినోదాలు, సరదాలు అన్నీ కూడా ఇది ఒక మంచి రోజని చెప్పాలి. కానీ ఒకవేళ మీరు పనిచేస్తుంటే కనుక మీ యొక్క వ్యాపార విషయాలు జాగ్రత్తగా గమనించుకుంటూ ఉండండి. జాగ్రత్తగా మసులుకోవాల్సి ఉంది. మీ యొక్క మనసు చెప్పిన దానికంటే మేధస్సుకే పదును అనేది పెట్టవలసినటువంటి రోజు ఈరోజు. మీ యొక్క జీవిత భాగస్వామితో మీరు తీవ్రంగా గొడవ పడవచ్చును. సో చూసారు కదండి, ఈ విధంగా మీ యొక్క జాతక ఫలితాలు అనేవి రేపటి రోజున గడిచిపోనున్నాయి. ఇక అదేవిధంగా మీ యొక్క ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరి అండి. శివనామ స్మరణ అసలు మరవకండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు.
సో చూసారు కదండి, మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.